హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రముఖ సినీ నేపథ్య గాయని Rao Bala Saraswati Devi మృతి చెందారు. ఆమె మృతి పట్ల వైఎస్సార్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. తెలుగు సంగీత ప్రపంచంలో తన అద్భుత గాత్రంతో ప్రత్యేక ముద్ర వేసిన బాల సరస్వతీదేవి తొలి సినీ నేపథ్య గాయనిగా గుర్తింపు పొందారు. సాక్షి తాడేపల్లి సినీ నేపథ్య గాయని బాల సరస్వతీదేవి మృతిపై వైఎస్సార్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. తెలుగు సంగీత ప్రపంచంలో బాల సరస్వతీదేవి తన అద్భుత గాత్రంతో ప్రత్యేక ముద్ర వేశారు. తొలి సినీ నేపథ్య గాయని Rao Bala Saraswati Devi గారి మృతి పట్ల సంతాపాన్ని తెలియచేస్తున్నా. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని దేవుడిని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నా అంటూ వైఎస్ జగన్ ట్వీట్ చేశారు. తెలుగులో తొలి మహిళా సింగర్ Rao Bala Saraswati Devi ఇవాళ ఉదయం హైదరాబాద్లో తుదిశ్వాస విడిచారు. బాల సరస్వతి స్వాతంత్ర్యం రాకముందు జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పుట్టిన ఆమె ఆరేళ్ల వయసు నుంచే పాటలు పాడటం మొదలుపెట్టారు. మొదటగా రేడియోలో ఆకాశవాణి కార్యక్రమంతో తెలుగువారికి పరిచయమయ్యారు. సతీ అనసూయ సినిమాలో తొలిసారి పాట పాడారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ భాషల్లోనూ అనేక పాటలు ఆలపించారు. దాదాపు రెండు వేలకి పైగా సాంగ్స్ పాడారు. తొలి సినీ నేపథ్య గాయనిగా బాల సరస్వతీదేవి తెలుగు సినిమా సంగీత చరిత్రలో చెరగని ముద్ర వేశారు. ఆమె మరణం సినీ రంగానికి తీరని లోటు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆశిస్తున్నాం.